అనంతపురం జిల్లాలో పోలీసులు చిత్తశుద్ధితో రోడ్డు ప్రమాదాల నియంత్రణకు కృషి చేస్తున్నారని జిల్లా SP జగదీష్ ఆదివారం సాయంత్రం ఒక ప్రకటనలో తెలియజేశారు. ప్రజల ప్రాణాలు భద్రతే ధ్యేయంగా రోడ్డు ప్రమాదాల నియంత్రణకు జిల్లాలో పోలీసులు ఎలా పనిచేస్తున్నారో రాయదుర్గం అర్బన్ సిఐ జయానాయక్ చేపట్టిన చర్యలే ఇందుకు నిదర్శనమని అన్నారు. హెల్మెట్ ధరించని వాహన చోదకుల కోసం వినూత్నంగా సమీపంలో హెల్మెట్ దుకాణం ఏర్పాటు చేయించి హెల్మెట్లు కొనించి వారిని ధరించేలా చేసి పంపుతున్నారని అభినందించారు. తన జేబు నుండి డబ్బు వెచ్చించి కొందరు ఉచితంగా హెల్మెట్లను కూడా అందిస్తూ సామాజిక సేవలో కూడా నిమగ్నమయ్యారని తెలిపారు. రోడ్డు భద్రత ఉల్లంఘనదారులపై ఒకవైపు జరిమానాలు విధించి ఈ చలానాలు జారీ చేస్తూనే మరోవైపు అవగాహన కల్పిస్తున్నారని తెలిపారు. అలాగే తమ జేబు నుండి డబ్బులు వెచ్చించి మరీ హెల్మెట్లు సైతం అందజేస్తున్నారని కూడా తెలిపారు. ప్రతిరోజు ఏదో ఒక రద్దీగా ఉన్న కూడలికి వెళ్ళి అక్కడ సిబ్బందితో వాహన తనిఖీలు చేపట్టి రోడ్డు సేఫ్టీ నిబంధనలు అమలుపై దృష్టి పెట్టారన్నారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా, ఆర్సీలు లేకుండా వాహనాలలో తిరగరాదన్నారు. త్రిబుల్ రైడింగ్, రాంగ్ పార్కింగ్లకు దూరంగా ఉండాలని తెలియజేశారు.
ఫైన్ వేయండి. అర్థమైంది? మీరు ఉన్న పద్ధతిలో మీరు పాటిస్తే మీకు సాయం చేసినట్టు, వేరే వారి ప్రాణం పోతుంది. దయచేసి మీరు హెల్మెట్ బలవంతంగా ధరించకండి. ఎందుకంటే ఈ రోజైనా పెట్టుకుంటారు లేదా రేపు పెట్టుకుంటారు. అట్లీస్ట్ ఆ బండి పెట్టేసి ఎవరు బండి ఇచ్చినా ఆ బండిలో వేసుకోపోతారు. అర్థమైందా? ఏ ఆ బుల్లెట్ గాని రారా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.